గైస్, కొత్తగా మన ఛానల్ ఎవరు చూస్తున్నారో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. గైస్, మొన్న మేము రిసార్ట్కి వెళ్ళాం కదా, అది డ్రోన్ షాట్ వ్యూ అయితే తీసాము, చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు గైస్. గైస్, మేము వెళ్ళిన రోజు అయితే ఫుల్ వాన అయితే పడింది. ఆ వానలో కూడా మేమైతే బాగా ఎంజాయ్ చేసాము. వెదర్ కూడా కొంచెం సపోర్టివ్గానే ఉంది గైస్. చల్లగా ఉండేసరికి మేమైతే క్యాంప్ ఫైర్ వేసాము. అలా ఒక కోడిని అయితే లేపేసి మంచిగా ఫ్రై చేసుకుని అయితే తిన్నామండి. సో మేమైతే ఇలా ఎంజాయ్ చేసాము గైస్. అక్కడ చూసారా, మా బావగారు అమ్మాయికి ఒక యాక్టివిటీ అయితే ఇచ్చాము. స్విమ్మింగ్ పూల్ వాటర్ అన్ని గెరటితో తోడేస్తుంది. ఆ యాక్టివిటీ ఇవ్వటం వల్లే సైలెంట్గా కూర్చుని తన పని తను చేసుకుంటుంది గైస్. మేమైతే డీజే పెట్టుకుని ఇంకా అలా చిల్ అవుతున్నాము
किस्मत होगी तेरी कर तूने ये बात न।
గైస్. చుట్టూ అయితే ఫుల్ గ్రీనరీగా ప్లాంట్స్ అయితే ఉన్నాయి గైస్. సేమ్ ఫారెస్ట్ లెక్క, కానీ ఫారెస్ట్ అయితే కాదు గైస్. మన ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో మంచిగా చిల్ అవ్వచ్చు. కిడ్స్ ప్లే ఏరియా కూడా ఉంది గైస్. అండ్ చిన్నగా జూ పార్క్ అండ్ మనకు కావాల్సిన ప్రతి ఒక్కటి ఇక్కడైతే అవైలబుల్గా ఉందండి. మనం వ్యాన్ వేసుకుని చక్కగా ఫ్యామిలీతో అయితే మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. వీకెండ్స్లో అయితే ఫుల్ చిల్ అవ్వచ్చు గైస్. అండ్ ఇక్కడ ప్యూర్ ఆక్సిజన్ అయితే దొరికిద్ది, అదైతే నేను చెప్పగలను.